నమస్తే వెల్కమ్ టు సామా సిక్స్ టీవీ న్యూస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం పినపాక పాచినగర్ గ్రామంలో ఘనంగా మేడే కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో నాయకులు శ్రమజీవుల కోసం ఎల్లప్పుడూ ఎర్ర జెండా అండగా ఉంటుందని వారు వేతనాలు పెంచాలని ఎప్పుడు లాల్ జెండా కింద ఎవరైతే పనిచేస్తారో వారికి ఎల్లప్పుడూ ఎర్ర జెండా అండగా ఉంటుందని ఏఐటి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి అతిథిగా కూరపాటి దాసు జర్నలిస్ట్ ముత్యాల శేఖర్ ఉండేటి స్వామి జంగం గుర వయ్యా జుంజునూరు వెంకటే జంగం సుధాకర్ దాసరి రవి చింతమల జనార్దన్ చింతమల్ల నర్సయ్య కొట్టే వీరభద్రం పంచాయతీ కార్యకర్తలు కార్మికులు పాల్గొన్నారు అప్పుడు వంటి కట్టులో ఉంటే కూడా ఆత్మతో చేశారు ఎర్రజల్ల నాయక్ అందరు కార్యకర్తలు వెతిక కలిపి ఈ రోజున అదే రోజున మేడగా మరి ప్రకటించారు అప్పుడు ఎనిమిది గంటలు మరి గంటల పని దినాలను కేటాయించి మరి అక్కడ చేయడం జరిగింది అదే మరి కార్యక్రమాన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే కార్మికులు శ్రమశక్తి మరి ఆధారం చేసుకున్న ప్రస్తుతం అందరి కోసం ఎనిమిది గంటల వరకు పని దినాలు చేయాలనేది ఒక చట్టం చేసిన మరి మీడియా కార్యక్రమం ఈ మనం నిర్వహిస్తున్నాం ఇలాంటి పరోతి అందరికీ పరోదిన ఎందుకంటే వ్యవసాయ కార్మికులు కానివ్వండి లేబరు అంటే ఇక్కడ శ్రమజీవులు అంటే ఎవరైతే కష్టపడతారో అందరికీ ఈ రోజున వేడే పరోదినము ఈ పరోజును ఇంత ఆహ్లాదకరంగా అందరం జరుపుకోవటం వేడే లాల్ జెండా లాల్ జెండా శ్రముఖుల క్రాముఖులకే అండ లాల్ జెండా క్రాముఖులకి అండ అది ఆ జెండా ఉన్నంత కాలము శ్రమజీవులకి మరి ఎప్పుడు ఎల్లప్పుడు మరి అలా అండదండేసి మరి ఉంటుంది అందుకని మీరందరూ ఈ మరి ఈ మీడియా కార్యక్రమాన్ని ఈ విధంగా అందరూ మంచిగా జరిపించడానికి మీకోసారి మరి ఇప్పుడవ భావాలు ఇప్పుడ వందనాలు తెలుపుతున్నాను లాల్ జెండ అనేది ఎప్పుడు ఎప్పుడు ఉండేది చిరకాలం ఉండేది శాశ్వతంగా లాల్ జండా ఉంటుంది ఈ కార్మికులకు అండదండదు ఉంటుంది చెప్తూ ఈ మీడియా కార్యక్రమం శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ఇప్పుడు ధన్యవాదాలు తెలుస్తారు

शांति और दिला प्रपंच शांति और दिला रे प्रपंच शांति और दिला रे प्रपंच शांति और दिला रे प्रपंच कार्मिक लारा बैठे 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 अंदर को बैठे